హలో అండి, welcome back to my channel Nimmi with mummy. చాలా రోజుల తర్వాత వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇదైతే మేము నిన్న మా హౌస్ అయితే కడుతున్నాం కదా పర్కాలో, దానికైతే డోర్స్ కోసం అయితే చూస్తున్నాము. ఇవైతే ఇప్పుడైతే కొత్తగా వస్తున్నాయి కదా మెటల్ డోర్స్, ఇవైతే చాలా బాగున్నాయి. ఇదైతే చాలా పెద్దగా ఉంది. ఇవైతే వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ అంటున్నారు. ఇవైతే అన్ని మెటల్ డోర్స్ అయితే వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అలా ఉన్నాయి. చాలా బాగున్నాయి లుక్ వైజ్గా. రొటీన్గా కాకుండా కొత్తగా అయితే ట్రై చేయొచ్చు. ఇదైతే సిక్స్టీ థౌజండ్. ఇవి మెట ఇవి వుడ్ లాగా ఉన్నాయి కాబట్టి, కానీ వుడ్ కాదు, స్టీల్ వాటికే వుడ్ కలర్ అయితే వేశారు. డోర్స్ అయితే చాలా బాగున్నాయి, మెటల్ డోర్స్. మేమైతే ఫస్ట్ చూసినాం కదా వినాయకుడిని, అదైతే ఫైనల్ చేద్దామని అనుకుంటున్నాము. ఇదైతే ఎయిటీ థౌజండ్ ఉంది, ఇది సెవెంటీ థౌజండ్, ఇలా అన్నీ ఫిఫ్టీ థౌజండ్ ఎబోనే. ఇవన్నీ హాల్లో మనకు మెయిన్ డోర్ లాగా ఉన్నాయి. మనకి బెడ్రూమ్స్ డోర్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. బెడ్రూమ్స్ డోర్ అయితే థర్టీ థౌజండ్ అలా పడుతున్నాయి. సో మా ఆయన అయితే ఏదో ఒకటి సెలెక్ట్ చేద్దామని మాట్లాడుతున్నాడు.